హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vinusha authentic food. ఈరోజు వీడియోలో రాగి పిండితో ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ లడ్డూని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మిల్లెట్స్ అంటే ఇష్టపడని వాళ్ళకి ఇలా laddu చేసి పెడితే పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారు. అన్ని వయసుల వారికి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే ఈ రాగి లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ragi laddu కోసం కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు దాకా రాగి పిండి తీసుకున్నాను అండి, ఒక కప్పు బెల్లం, ఒక హాఫ్ కప్పు దాకా డ్రై ఫ్రూట్స్, ఒక హాఫ్ కప్పు నెయ్యి. పిండిలోని పచ్చి వాసన పోయేదాకా కనీసం ఒక 8 నుంచి 10 నిమిషాల దాకా కలుపుతూ స్లోగా వేయించుకోవాలి. రాగి పిండి త్వరగా మాడిపోయిన స్మెల్ వస్తుందండి, అందుకే స్లోగా కలుపుతూ వేయించుకోవాలి జాగ్రత్తగా. ఇలా వేయించుకున్న పిండిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ముందుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా తురుము పెట్టుకున్న ఒక కప్పు బెల్లం, ఒక కప్పు రాగి పిండి, కొద్దిగా ఇలాచీ పౌడర్, ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక ప్లేట్లోకి ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని పిండిలో ఉండలు ఏమీ లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని మీకు నచ్చిన సైజులో చిన్నగా కానీ పెద్దగా కానీ లడ్డూలు చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని మీకు కావాల్సిన సైజులో లడ్డూలు కట్టుకోవాలండి. పిండి పొడిగా అనిపిస్తే ముందుగా వేడి చేసుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకొని laddu చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని అన్ని లడ్డులాగా కట్టుకొని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక 1 మంత్ దాకా ఫ్రెష్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయిన ragi laddu తయారైపోయింది. దీనిని ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. Please like, share and subscribe. Thank you for watching.